Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ వద్ద వివిధ రకాల కేసుల్లో దొరికిన నాటుసారా, వివిధ రకాల బ్రాండ్ల బీర్ బాటిల్స్, మద్యం బాటిల్స్ జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ లావణ్య సమక్షంలో ధ్వంసం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐ మరియు ఎస్ఐ వారి సిబ్బంది పాల్గొన్నారు.
ఎందుకంటే ఎప్పటి నుంచో నిలబెట్టారు కదా.
సరే, నాకు గంటలో చెప్పు.
సిఐ గారు, కవర్లు అందులో వేయకండి. ఆ కవర్లు పక్కకేయండి. ఎందుకు స్పైక్ పెట్టాను?
గుడ్ ఈవినింగ్ అండి. డిప్యూటీ కమిషనర్ కాకినాడ చైతన్య మురళి గారి ఆదేశాల మేరకు, అలానే ఇక్కడ డిపిఓ, నేను డిపిఓ అండి, ఆదేశాల మేరకు డిస్ట్రక్షన్ అంటే గత 8-10 నెలలుగా సీజ్ చేసినటువంటి ఐఎంఎల్ అలానే ఐడి కేసుల్లో సంబంధించినటువంటి కాంట్రాబ్యాండ్ని డిస్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇందులో భాగంగా 2300 లీటర్ల ఐడిని అలానే 255 బాటిల్స్ యొక్క ఐఎంఎల్ని డిస్ట్రాయ్ చేయడం జరిగిందండి.
ప్రాసెసింగ్ జరిగింది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. మనకు శాంపిల్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత కెమికల్ అనాలిసిస్ పంపిస్తామండి. కెమికల్ అనాలిసిస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మనము ఇది ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం కానీ ప్రొహిబిషన్ యాక్ట్ ప్రకారం కానీ దీన్ని కాన్ఫిస్కేషన్ ఆర్డర్స్ మనం తెచ్చుకోవాల్సి ఉంటుంది. డిప్యూటీ కమిషనర్ గారు ఇస్తారు. అదే యూడీసీ కేసుల్లో అయితే డిపిఓ గారు ఇస్తారు. ఆ కాన్ఫిస్కేషన్ ఆర్డర్స్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా డిస్ట్రక్షన్ ఇస్తారు. ఉందండి. చెప్తున్నాము. రీసెంట్గానే సీతానగరంలో కూడా కాటవరంలో దాడులు 20 డ్రమ్ములు పట్టుకోవడం జరిగింది, డిస్ట్రాయ్ చేయడం జరిగింది. అలానే విస్తృతంగా దాడులు అయితే జరుపుతున్నాం. కంట్రోల్లోకి అయితే వస్తుంది. ఇదివరకటి కన్నా చాలా కంట్రోల్లోకి వచ్చింది. బెల్ట్ షాప్స్ మీద కూడా ఎప్పటికప్పుడు దాడులు నిర్వహిస్తున్నాము. సమాచారం వచ్చిన మేరకు దాడులు నిర్వహిస్తున్నాము. అండ్ మా టీం కూడా ఎప్పటికప్పుడు యాక్టివ్గా తిరుగుతూనే ఉన్నారు. సో రైడ్స్ జరుగుతుంది. We are waiting for. సానుకూలంగానే ఉంది గవర్నమెంట్. సో మ్యాన్ పవర్ గ్యాప్ని కూడా ఫిల్ చేస్తారు.